నమస్తే, Chetana news కి స్వాగతం. నేను ఉద్దండం చంద్రశేఖర్. పేదలకు రేవంత్ రెడ్డి సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ఐదు లక్షల రూపాయలు ఇచ్చే విషయమై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఈరోజు కీలక ప్రకటన చేశారు. త్వరలోనే ఈ పథకాన్ని ప్రారంభించనున్నట్లు ఆయన తెలిపారు. అర్హులైన లబ్ధిదారులకు ఒక్కొక్క ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు, ఎస్సీ ఎస్టీలకు మరో లక్ష రూపాయలు అదనంగా ఇస్తామని డిప్యూటీ సీఎం తెలిపారు. రాష్ట్రంలోని నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు నిర్మిస్తామన్నారు. బెంగాల్ మాజీ సీఎం బుద్ధదేవ్ భట్టాచార్య ఈరోజు ఉదయం కన్నుమూశారు. కొంతకాలంగా ఆయన అనారోగ్యంతో బాధపడుతూ కోల్కతాలోని తన నివాసంలో ఈరోజు తుది శ్వాస విడిచారు. కాగా భట్టాచార్య రెండు వేల నుంచి రెండు వేల పదకొండు దాకా బెంగాల్ సీఎంగా పనిచేశారు. సిపిఎం పొలిట్ బ్యూరోలో ఆయన కీలకంగా వ్యవహరించారు. సూర్యాపేట నుంచి నాగార్జున సాగర్ కు టీఎస్ఆర్టీసీ ప్రత్యేకంగా బస్సులు నడపనున్నట్లు సూర్యాపేట ఆర్టీసీ డిపో అధికారులు తెలిపారు. సాగర్ డ్యాం గేట్లు ఎత్తివేసిన సందర్భంగా ఎక్కువ మంది ప్రజలు డ్యాం అందాలను ఆస్వాదించేందుకు ఇక్కడికి వస్తున్నారని, అందుకే ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్లు వారు తెలిపారు. సూర్యాపేట డిపో నుంచి ప్రతి ఆదివారం ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశామన్నారు. ఆదివారం ఉదయం ఆరు గంటలకు సూర్యాపేట నుంచి బయలుదేరి సాగర్కు వెళ్తుందని, తిరిగి సాయంత్రం నాలుగు గంటలకు అక్కడి నుంచి తిరుగు ప్రయాణం ఉంటుందన్నారు. పెద్దలకు ఐదు వందల రూపాయలు, పిల్లలకు రెండు వందల డెబ్బై రూపాయలుగా ఛార్జీ నిర్ణయించామన్నారు. తెలంగాణ గ్రామ panchayat employees and workers union C I T U ఆధ్వర్యంలో ఈరోజు మోతే మండల ఎంపీడీఓ ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహించారు. గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. మండలాధ్యక్షులు వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఈ సఫాయి బంద్ కార్యక్రమం జరిగింది. యూనియన్ జిల్లా ఉపాధ్యక్షుడు రవిచంద్ర ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. కార్యక్రమంలో నాయకులు లక్ష్మీనారాయణ, నాగమణి, నాగరాజు, తిరపయ్య, పరశురాములు, వీరయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు పిలుపు మేరకు రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు, జిల్లా స్థాయి నుండి మండల స్థాయి వరకు గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలపై ఒకరోజు సమ్మెలో భాగంగా సిఐటియు ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరిగింది.
అదేవిధంగా గత ప్రభుత్వాలు మా సమస్యలపై ఎన్నో సమ్మె సమ్మెలు ఎన్నో వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయినను కూడా గత ప్రభుత్వాలు మాపై మొండి వైఖరి చూపించి మా యొక్క కష్టాన్ని దోచుకున్నారు. అదేవిధంగా మా గవర్నమెంటు గతంలో ప్రతిపక్షంగా ఉండబడినటువంటి కాంగ్రెస్ గవర్నమెంటు మా అధిక మా పార్టీ అధికారంలోకి రాగానే వెంటనే మీ యొక్క సమస్యలు పరిష్కరిస్తామని ప్రస్తుతం ఉండబడినటువంటి మంత్రి గారు సీతక్క గారు గతంలో ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు వారు నిండు అసెంబ్లీలో మనకు చెప్పడం జరిగింది. అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలపై కదం తొక్కుతూ ఈరోజు ఎనిమిదవ తారీఖున అన్ని మండల కేంద్రాలలో గ్రామ పంచా గ్రామ పంచాయతీ కార్మికులందరూ కూడా ఎంపీడీఓ ఆఫీసు వద్ద.
నేను వాటర్ మ్యాన్గా పనిచేస్తున్నా.
పనిచేసి
రెయ్యి పగలు పనిచేస్తున్నాం.
మాకు జీవిత బీమా జీవిత బీమా
మాకు జీతాలు, జీవిత బీమా లేదు, ఇన్సూరెన్స్ కల్పించాలి.
లేదు. చాలీ చాలని జీతాలు
సాలి సాలని జీతాలతో ఆ కుటుంబం ఇబ్బంది పడుతుంది.
కాబట్టి గవర్నమెంట్
మాకు కాబట్టి గవర్నమెంట్ని కనీసమైన వేతనం ఇవ్వాలని కోరుతున్నాం.
ఈ యొక్క ఒకరోజు సమ్మెలో భాగంగా మోతే మండల ఎండిఓ ఆఫీస్ గారి ముందు ఒకరోజు సమ్మెలో భాగంగా నిరవధిక సమ్మె చేయడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామాలలో ఈరోజు సఫాయి బంద్ అనేటువంటి కార్యక్రమంలోనే ఈ మండల కేంద్రంలో కూర్చున్నాం. అదేవిధంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో మాట ఇచ్చిన ప్రకారంగా మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మమ్మల్ని గ్రామ పంచాయతీ సిబ్బంది అందరినీ కూడా పర్మనెంట్ చేయాలి చేయాల్సి ఉంది కనుక దీంట్లో భాగంగా కూడా పర్మనెంట్ చేయాలని కోరుతున్నాం. పదకొండవ పిఆర్సీ ప్రకారం సిబ్బందిని కేటగిరీ వారీగా విభజించాలి, వారికి పంతొమ్మిది వేల రూపాయలు కనీస వేతనం కూడా కల్పించాలనేటువంటి డిమాండ్లు భాగంగా ఈరోజు సమ్మె చేయడం జరుగుతుంది. జియో నెంబర్ యాభై ఒకటిని కూడా రద్దు చేయాలి. గతంలో ఉన్నటువంటి ఏ విధంగా పనిచేశారో అదే విధానాన్ని అమలు చేయాలని, ఈ యాభై ఒకటి జీవోని రద్దు చేయాలని, దాన్నే మల్టీపర్పస్ విధానం దీన్ని తీసేసి పాత కేటగిరీ వారీగా గ్రామ పంచాయతీలో కొనసాగించాలనే ప్రతిపాదన కూడా ఉన్నది. అదేవిధంగా ప్రతి కార్మికుడి ఈఎఫ్ పిఎఫ్ సౌకర్యం కూడా కల్పించాలని కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా ప్రతి గ్రామ పంచాయతీ కార్మికుడి ఉద్యోగ భద్రత కావాలి. మరి అదేవిధంగా గతంలో ప్రభుత్వాలు ఐదు వేలు మూడు వేలు దాన సంస్కరణలు కాకుండా కనీసం ముప్పై వేల రూపాయలను కల్పించాలని ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి అదేవిధంగా ఇన్సూరెన్స్ బీమా అనేటువంటిది ఏ సెక్యూరిటీ లేకుండా పోయి కాలువలల్లా కరెంటు పని, ట్రాక్టర్ తోలటం, ఏది చేసినా ప్రమాదం జరిగితే ఆదుకునే దిక్కు లేదు. కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తిని కోల్పోతున్నాం. కాబట్టి ప్రమాద బీమా సౌకర్యం కూడా కల్పించాలని ఈ యొక్క గవర్నమెంటుని కోరుకుంటూ అదేవిధంగా డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మేనిఫెస్టోలో ఇవన్నీ పెడతానని కూడా మన కార్మికులందరికీ హామీ ఇచ్చినారు. కాబట్టి దాంట్లో భాగంగా ఈరోజు సమ్మె చేయడం జరుగుతుంది. కావున ఈ యొక్క మా యొక్క డిమాండ్లను ప్రభుత్వానికి తెలియజేయాలని కోరుతున్నాం.
మాట్లాడకండి.
తెలంగాణ గ్రామ panchayat employees and workers union C I T U union పిలుపులో భాగంగా ఈరోజు అన్ని గ్రామాలలో సఫాయి బంద్కి పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా అన్ని మండల కేంద్రాలలో ఎంపీడీఓ ఆఫీసు వద్ద టెంట్లు వేయడం జరిగింది. అదేవిధంగా ఇలా సూర్యాపేట జిల్లా మోతే మండల కేంద్రంలో మా ఎంపీడీఓ ఆఫీస్ ముందు సమ్మె టెంట్ వేయడం జరిగింది. ముఖ్యంగా మా ప్రధాన సమస్యలైన కార్మికుల సమస్యలు మొట్టమొదటిగా ఏంటిదంటే మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలి. ఎందుకు రద్దు చేయాలంటే ఇప్పటికీ చాలాసార్లు చాలాసార్లు మేము విన్నవించుకున్నాం. మల్టీపర్పస్ అనే విధానం తీసుకొచ్చి కార్మికుల మీద అధిక పని భారం పడుతుంది. కారోబార్ కారోబార్గానే ఉండాలి, అటెండర్ అటెండర్గా ఉండాలి, ఎలక్ట్రీషియన్ ఎలక్ట్రీషియన్ ఉండాలి, ఎవరి పని వాళ్ళకి కావాలని అడుగుతున్నాం. కానీ ఈ ప్రభుత్వం మల్టీపర్పస్ విధానాన్ని తీసుకొచ్చి కార్మికులందరి చేత వెట్టి చాకిరీ చేపిస్తుంది. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని కార్మికులందరి తరపున మరియు మా యూనియన్ తరపున అందరి తరపున కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఒక కార్మికునికి ఎలక్ట్రీషియన్ పని రాకపోతే ఎలక్ట్రీషియన్ రాని వారి చేత ఎలక్ట్రీషియన్ పని చేపిస్తే కార్మికులు ప్రమాద బారిన పడుతురు, కార్మికులు చనిపోతురు. అదేవిధంగా ట్రాక్టర్ డ్రైవింగ్ నైపుణ్యం లేని వారి చేత ట్రాక్టర్ డ్రైవింగ్ చేపించి అదేవిధంగా కొంతమంది కార్మికులు ఇప్పటికే ప్రాణాలు కోల్పోయారు. ఇకనైనా ప్రభుత్వం స్పందించి మాకు ఏ పని వస్తుందో ఆ పని చేపించే విధంగా ఎవరి పని వాళ్ళే, మేము స్వచ్ఛమైన డిమాండ్ ఇది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మా కార్మికుల డిమాండ్లు నెరవేర్చాలని కార్మికులందరి తరపున మరియు మా యూనియన్ తరపున కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జనగామ న్యాయవాదులపై పోలీసుల దాడికి నిరసనగా సూర్యాపేట పట్టణంలో న్యాయవాదులు ఈరోజు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షులు సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ న్యాయవాద దంపతులపై దౌర్జన్యం చేసిన పోలీసులను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. న్యాయవాదులపై పోలీసుల దాడులు చట్ట విరుద్ధమన్నారు. ఖాకీలపై చర్యలు చేపట్టకపోతే తమ ఆందోళనను తీవ్రతరం చేస్తామని ఆయన హెచ్చరించారు.
తొర్రూరు పట్టణంలోని యతిరాజారావు పార్కులో నిర్మించే వాటర్ ట్యాంక్ నిర్మాణాన్ని నిలిపివేయాలని వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులు, క్రీడాకారులు, ప్రజలు కోరుతున్నారు. పార్కులో వాటర్ ట్యాంక్ నిర్మించడం వల్ల వాకర్స్ కు, క్రీడాకారులకు అసౌకర్యంగా ఉంటుందన్నారు. M L A Yashasvi Reddy, Congress party incharge ఝాన్సీలకు ఈ మేరకు వారు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేశారు.
ఎనిమిదో వార్డు పార్కులో వాటర్ ట్యాంక్ కట్టడం కోసం ఇక్కడ ఫౌండేషన్ వేస్తూ ఉన్నారు. దీని పక్క యతిరాజారావు పార్కులో దీని పక్కనే ఇంకా రెండు ఎకరాల గవర్నమెంట్ భూమి ఉన్నది. ఇక్కడ ఉన్న జనాభాకు అధికమైన అధికంగా ఉన్న జనాభాకు పార్కు చిన్నగా ఉన్నది. ఇది సరిపోకనే ప్రజలు ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉన్నారు. పిల్లలు అందరూ వాకర్స్ అంతా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని దీని పక్కనే ఇంకా రెండు ఎకరాల భూమి ఉన్నది. దా దీన్ని షిఫ్ట్ చేసి అక్కడ కట్టాలని ప్రభుత్వాన్ని, అధికారులను మేము కోరుతున్నాం. స్టేడియం కట్టడం అదేనా?
యతిరాజారావు పార్కు
స్టేడియం కట్టేది చాలా ఇంపార్టెంట్. అసలు ఉన్నది వాస్తవం.
తొర్రూరు ప్రజల కోసం, భవిష్యత్తు కోసం నిర్ నిర్మాణం చేసింది.
నీట్గా కడితే అది వాస్తు కూడా కరెక్ట్ కదా.
పిల్లలకు, పెద్దలకు అందరికీ ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ భవిష్యత్ కాలంలో రాను రాను ఇంకా జనాభా ఎక్కువ అవుతుంది కాబట్టి ఈ దీన్ని చిన్నగా చేస్తే భావితరాలకు కానీ ఇప్పుడున్న వాళ్ళకి కానీ ఇబ్బందికరంగా ఉంటుంది.
ఇంకా వాటర్ ట్యాంక్ ఉన్నప్పుడే కాదు, ప్లేస్ ఉన్నప్పుడు
ఇది ఎక్కడన్నా మిగతా గవర్నమెంట్ స్థలంలో లేకుంటే ఇంకా ఎక్కడన్నా కట్టుకుంటే బాగుంటుంది.
మున్సిపాలిటీ కదా, ఐడియా ఉండాలి కదా. ప్రపోజ్ చేసిన
ఇట్లాంటి ఇది కూడా మంచి కార్యక్రమమే, నేను కాదంటలేను, కానీ ఒకదాన్ని చెడగొట్టి ఒకదాన్ని చేయటం ఇది మంచిది కాదు.
మొన్ననే ఫస్ట్ చైర్మన్ చైర్మన్.
రాను రాను ఇంకా ఈ తొర్రూరు పట్టణ ప్రజ ఇంకా జనాభా సంఖ్య ఎక్కువ అవుతుంది కాబట్టి ఆ దృష్టిలో ఉంచుకొని ఉన్న పార్కుని ఇంకా కొద్దిగా స్థలం ప్లేస్ అయ్యే తక్కువ అయ్యేటట్టుగా ఈ ట్యాంక్ కడితే తక్కువ అవుతుంది, వచ్చే జనాభాకు కూడా ఇబ్బందులు గురవుతారు. కాబట్టి భవిష్యత్తు ఆలోచించి ఇక్కడి నుంచి ఇక్కడ ట్యాంక్ నిర్మాణం చేయకుంటూ పక్కా ఎక్కడైనా ఇంకా సీలింగ్ ల్యాండ్ ఎక్కడైనా ఉంటే అక్కడ అక్కడ నిర్మాణం చేస్తే మంచిగా ఉంటుందని మా విజ్ఞప్తి.
వక్ఫ్ చట్టంలో కీలక మార్పులు తెచ్చే దిశగా రూపొందించిన సవరణ బిల్లు ఈరోజు లోక్సభలో చర్చకు వచ్చింది. దీనిపై విపక్షాల నుంచి తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వ్యక్తమైంది. ఫలితంగా బిల్లును జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపుతామని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు తెలిపారు. పార్లమెంట్ సమావేశాల్లో భాగంగా ప్రవేశపెట్టిన ఈ బిల్లుపై చర్చ జరిగింది. రాజ్యాంగ స్ఫూర్తికి ఈ బిల్లు విరుద్ధమని, ఇది మతపరమైన విభజనకు దారితీస్తుందని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండించింది. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని సిపిఐ ఎంఎల్ జిల్లా కార్యదర్శి కొత్తపల్లి శివకుమార్ డిమాండ్ చేశారు. ఈరోజు సూర్యాపేట కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించి ఏవోకు ఈ మేరకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా శివకుమార్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలవుతున్నా హామీలు మాత్రం అమలు చేయడం లేదని విమర్శించారు. పేదల ఇళ్ల నిర్మాణాలకు పది లక్షల రూపాయలు కేటాయించాలని ఆయన డిమాండ్ చేశారు. కార్యక్రమంలో నాయకులు రేణుక, వెంకన్న, అఖిల్, పల్లయ్య, నాగయ్య, నరసయ్య తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ మాస్ లైన్. పేదల ఇళ్ల స్థలాలకు పట్టాలు ఇచ్చేంత వరకు, గుడిసెలేసుకొని జీవిస్తున్న పేదల ఇళ్ల స్థలాలకు పట్టాలు ఇచ్చేంత వరకు, గుడిసెలేసుకొని జీవిస్తున్న పేదల ఇళ్ల స్థలాలకు పట్టాలు ఇచ్చేంత వరకు వర్ధిల్లాలి సిపిఐఎంఎల్.
ఇంటి పట్టాలు వెంటనే చేయాలి.
మా బాధలు కలెక్టర్ గారు చెప్పుకున్నాక వచ్చింది.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారెంటీలు వెంటనే.
కలెక్టర్ గారు ఇడికి రావాలి, మేము అడిగి పోవాలి.
సిపిఎంఎల్ మాస్ లైన్ పోరాడే వారిదే, పోరాడే వారిదే, పోయే వారిదే, పోయే వారిదే.
మీ ఇష్టం, ఇక మీరు ఎట్లా చెప్తే
C P M L mass line, C P M L mass line, C P M L mass line. మళ్ళీ కొత్త రేషన్ కార్డులు వెంటనే, కొత్త రేషన్ కార్డులు వెంటనే, డబుల్ బెడ్రూమ్లు వెంటనే, డబుల్ బెడ్రూమ్లు వెంటనే, ఆలస్యంగా ఇరవై ఐదు పింఛను వెంటనే, ఇరవై ఐదు పింఛను వెంటనే. C P M L mass line, C P M L mass line. ఎర్ర జెండా.
కలెక్టర్ గారు రమ్మని, ఎందుకంటే ప్రతి బాధ చాలా బాధలు ఉన్నాయి లోపల. ఇమిడి ఇమిడి ఉన్నాయి. మంచోడు మన కలెక్టర్ గారు. లేదు మా అందరం మా మా బాధ కాళ్ళ మీద పడతాం, ఎళ్ళ మీద పడతాం, మా బాధలు చెప్పుకుంటాం.
నువ్వు పో, నీకు సర్వాకులు.
ఇక్కడ కుడకుడలో నూట ఇరవై ఆరు సర్వే నెంబర్లో గత ఆరు సంవత్సరాల నుండి కూడా ఆ భూమి కోసం నిరుపేదలందరూ కూడా ఆ భూమి కావాలనేసి పోరాటం చేస్తూ దాంట్లో గుడిసెలు వేసుకొని నివసిస్తున్న క్రమంలో చాలాసార్లు అరెస్టు కావటం అయింది, కేసులు కేసులు అయినాయి వాళ్ళ మీద. అయినా కూడా దానికి ఎటు కూడా వెనక్కి పోకుండా ఏదైనా ఏం లేదనేసి ఇప్పుడు గత సంవత్సరం నుండి కూడా అందరు అక్కడ గుడిసెలు వేసుకొని అక్కడే ఉండి అక్కడే వండుకొని అక్కడే తింటూ అక్కడ నుండే పనులకు వెళ్తూ ఇప్పుడు సంవత్సరం కాలం నుంచి అక్కడ నుండే నివసిస్తున్నారు వీళ్ళంతా కూడా. కాబట్టి వీళ్ళకి వెంటనే పట్టాలు ఇవ్వాలి. కలెక్టర్ గారు ఆయన హామీ ఇవ్వాలి, బయటకు వచ్చి మాకు మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా నివసించే వాళ్ళకి మేము పట్టాలు ఇస్తాం అనేసి తెలియజేయాలనేసి వీళ్ళు కోరుకుంటున్నారు. దీంతో పాటు నేరేడుచర్లలో కూడా వాళ్ళు కూడా సంవత్సర కాలం నుంచి అక్కడే వంటలు చేసుకుంటున్నారు, గుడిసెలు వేసుకొని అక్కడే పడుకుంటున్నారు. అసలు ఇక ఇల్లు లేకుండా మొత్తం కూడా అక్కడే ఉంటున్నారు. కిరాయిలు కట్టలేని పరిస్థితిలో గుడిసెలు వేసుకొని సామాన్లు తెచ్చుకొని అందులోనే ఉండటం జరుగుతుంది. కాబట్టి ఈ రెండు ఈ ఇక్కడ సూర్యాపేటలో నూట ఇరవై ఆరు సర్వే నెంబర్లో, నేరేడుచర్లలో మున్సిపాలిటీ పరిధిలో ఉన్న వాటికి కూడా పట్టాలు ఇవ్వాలనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవే కాకుండా ఇప్పుడు మన కేసీఆర్ గారు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిర్రు, అవి ఇంతవరకు కూడా లబ్ధిదారులకు పంచని పరిస్థితి. వాటి గురించి కూడా చాలా గొడవలు అవుతున్నాయి. చాలా మంది మాకు వాళ్ళకి స్కీములు పట్టాలు ఇచ్చిర్రు, కానీ వాళ్ళకి ఇళ్లలోకి పంపించట్లేరు ఇప్పటి వరకు కూడా. కాబట్టి వాళ్ళు కూడా చాలా సార్లు గొడవలు చేయడం జరిగింది, కలెక్టరేట్ లో జరిగింది, మన ఆర్డీఓ ఆఫీసులో కూడా వాళ్ళు ధర్నాలు చేయడం జరిగింది. కాబట్టి ఆ లబ్ధిదారులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ డబుల్ బెడ్రూమ్లు పంచాలనేసి మా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవే కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకిచ్చిన ఆరు గ్యారెంటీలను కూడా వీలైనంత తొందరలో అమలు చేయాలనేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఒక ఎవరన్నా ఒక మామూలుగా.
అయితే మా ఆయన చచ్చిపోయిండు. చచ్చిపోతే తీరు తీరని బదర్తీసేసిర్రు. మాకు ఇల్లు లేక మేము పోయి ఆ చోట్ల గుడిసె వేసుకున్నాం. గుడిసె వేసుకుంటే పోలీసు వాళ్ళ పెట్టి దాడులు చేసి టీఆర్ఎస్ వాళ్ళు మొత్తం మమ్మల్ని గుడిసెలు లేపి కొట్టి రోడ్ల మీద ఈడ్చి పోలీస్ స్టేషన్లో వేసి కొట్టిర్రు. మరి అటువంటి పరిస్థితుల్లో మేము గుడిసెలు వేసుకుంటే కూడా మాకు ఇంత గవర్నమెంట్ సాయం చేయకపోతే ఎట్టండి మరి పెద్ద పెద్దోళ్ళందరూ. అందుకనే మా బాధలు తట్టుకోలేక మేము ఆడ గుడిసెలు వేసుకొని ఆన్నే ఉంటున్నామండి. నీళ్ళల్లా దోమలు గరసంగా, గుండ్లల్లా తేలు గర్వంగా, పాములు గర్వంగా ఆన్నే పడి ఉంటున్నాం. గవర్నమెంట్ని సాయం చేయమని అడుగుతున్నాం. పట్టాలు ఇచ్చి మమ్మల్ని ఏదో ఒకటి ఇల్లు కట్టించి అలా ఉంచితే మేము ఉంటామండి.
ఎప్పటి నుంచి చేస్తారు మీరు ఈ ఆందోళన?
ఇప్పుడు ఏడు సంవత్సరాల నుంచి చేస్తున్నామండి మేము. ఏడు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం. జగదీష్ రెడ్డి రౌడీలో పెట్టిండు, మింటరీని పెట్టిండు, మమ్మల్ని రోడ్ల మీద ఈడ్చి పోలీస్ స్టేషన్లో వేపించిండు, కొట్టిండు, అన్ని కొట్టించిండు, అన్ని చేసిండు సార్.
మీకు ఏం కావాలి?
మాకు ఇల్లు కావాలి, ఆ చోటు కావాలి, మాకు ఇల్లు కట్టించి ఆ ఇంట్లో ఉంచాలి. మాకు పట్టాలు ఇస్తే మాకు మంచిగా ఉంటుంది.
నా పేరు Kothapalli Shivakumar, C P I M L mass line party జిల్లా కార్యదర్శిని. గత ఆరేడు సంవత్సరాల నుంచి పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు కావాలని చెప్పేసి పోరాడుతున్నటువంటి పార్టీ మాది. అందులో భాగంగానే సూర్యాపేటలో నూట ఇరవై ఆరు సర్వే నెంబరు, నేరేడుచర్ల రెండు వందల నలభై మూడు, రెండు వందల నలభై సర్వే నెంబర్లో పేదలు గుడిసెలేసుకొని జీవిస్తూ ఉంటే గత బీఆర్ఎస్ నాయకులు మా గుడిసెల్ని కూలగొట్టించి రౌడీలతోటి గుండాలతోటి మా మీద దాడులు చేపించారు. అదే భూమిని వాళ్ళు ఆక్రమించుకుర్రు. ఈ విషయము ఈ మధ్యకాలంలోనే కొత్త కలెక్టర్ గారు బయటపెట్టారు. అదే భూమిని వెలికి తీసి పేద ప్రజల పంచాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే భూమిలో గత సంవత్సరం నుంచి మా పేదలందరూ గుడిసెలు వేసుకొని జీవిస్తూ ఉన్నారు. ఈ గుడిసెల విషయమై సీఎం గారికి, రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మా పార్టీ హైకమాండ్ కలిసింది. శ్రీనివాసరెడ్డి గారు కలెక్టర్ గారికి చెప్పారు. కలెక్టర్ గారు కూడా పాజిటివ్గా స్పందించారు. కలెక్టర్ గారే గుడిసెలు వేసుకొని జీవించమని చెప్పారు, పట్టాలు ఇస్తా అని చెప్పారు. కాబట్టి యుద్ధ ప్రాతిపదికన పట్టాలు ఇచ్చి పేద ప్రజల ఇంటి స్థలాల నిర్మాణానికి పది లక్షల రూపాయలు కేటాయించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. Thank you.
ఇవి బులెటిన్ విశేషాలు. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay with us.